నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. CNR handlooms Mangalagiri. CNR handlooms నుంచి నేను ఒక మంచి వీడియో మీకు అందించానండి. హజరత్ ప్రింట్స్వి నేను అందించాను, చాలా మంచి రెస్పాన్స్. అలాగే నేను ఆ స్టోర్లో ఉన్న ఆల్ వెరైటీస్ అన్నీ కూడా మొత్తం ఒక లెంతీగా వీడియో చేసి మీకు అందించడం కూడా జరిగింది. చాలామంది స్టోర్ని కనెక్ట్ అవ్వడం, హోల్సేల్గా కూడా తీసుకోవడం అవన్నీ సాగుతున్నాయి. మళ్ళీ కొన్ని కొత్త వెరైటీస్ని వీడియోలో చూపించబోతున్నాను. CNR handlooms అంటే ఎవరిదో అని అనుకోకండి, చిల్లపల్లి the vintage weaves Madinaguda. నేను చాలా వారి దగ్గర నుంచి వీడియోస్ చేసి మీకు అందిస్తూ వచ్చాను కదా, వారిదేనండి ఇది కూడా. ఏంటంటే హోల్సేల్ స్టోర్. ఎక్కువగా వీరు బల్క్గా జాబ్ మనకి శారీ బిజినెస్ చేసేవారికి, లేదంటే ఏదైనా అకేషన్ నిమిత్తం ఎక్కువ మొత్తంలో తీసుకునే వారికి, షాప్స్ వారికి, వీరందరికీ కూడా వీళ్ళు ఎక్కువ సప్లై చేస్తూ ఉంటారు. ప్లస్ తయారీదారులు కూడా, వీవర్స్ అంటే వీళ్ళే డిజైన్ దగ్గర నుంచి మొదలుపెట్టి డై అన్నీ వీరే చూసుకుంటారు. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టులు ఎన్ని వచ్చినా కూడా ఇంకా కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే CNR handlooms వారి నుంచి కొన్ని వెరైటీస్ మాత్రమేనండి. అంటే మీకు ఇందులో మళ్ళీ కలర్స్, డిజైన్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఇప్పుడు నేను శారీస్ అన్ని చూపించుకుంటూ వెళ్తే నాకు కూడా టైం లేదు, కొంచెం వీలైనంతలో మంచి శారీస్ మీకు చూపించాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఇక డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మరి అవన్నీ కూడా ఎంతెంత ఉన్నాయి ధరలు, మనకి ఏ కలర్స్ దొరుకుతాయి, అవన్నీ కూడా సురేష్ని అడిగి తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ సురేష్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ మేడం, బాగున్నారు?
మనం లాస్ట్ టైం హజరత్ ప్రింట్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చిందని మీరు ఫోన్ చేసి కూడా చెప్పారు.
అవునండి. అవునండి.
ఎక్కువ ఎటువంటివి బాగా పర్చేజ్ చేశారు?
మన దగ్గర ఎక్కువ అనేవి కూడా ఈ హద్రక్ ప్రింట్స్ ప్లస్ ఇంకొకటి పెన్ కలంకారీ ఒకటి, ఇంకోటి ప్యూర్ మంగళగిరి పట్టులోనే బెంటెక్స్ బార్డర్స్ అయితే ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది వెరైటీ కూడా.
అవును, వెంటెక్స్ బార్డర్. ఇక మనం ఈ రోజు చూపించే కొత్త వెరైటీ అండి, ఎంత బాగుందో చీర.
అవును. కింద బార్డర్తో కూడా మళ్ళీ హైలైట్ అవుతుంది మనకి శారీ కూడా.
ఓకే
ఈ పెన్ కలంకారీ ఒకటి బాగా నడుస్తుంది. ప్లస్ అదరక్లోనే మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
ప్లస్ మనం అవి కూడా తెప్పించామన్నమాట. 2-3 శారీస్ చూపిస్తున్నాము. వాళ్ళు వీడియో కాల్లో విజిట్ చేసినా కూడా చాలా శారీస్ ఉంటాయి మనకి. కలెక్షన్స్ కానీ కలర్స్ కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అది అవకాశం ఉందండి మీకు. CNR handlooms వారి ఫోన్ నెంబర్స్ అన్నీ నేను ఇచ్చేస్తాను కాబట్టి పర్టికులర్గా కొన్ని డిజైన్స్ శారీస్ చూపిస్తాం. మీరు ఆ పేర్లు చెప్తే అందులో కలర్స్ అన్నీ చూపిస్తారు. ఓపిక్గా చూసుకుని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే హజ్రక్ ప్రింట్లో ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ చాలామంది అడిగారు, వారి కోసమే కొన్ని కలెక్షన్ కూడా మనం ఇక్కడ రెడీగా పెట్టుకున్నాము. ఇందులో ఇంకా ఉన్నాయి వారి దగ్గర, ఎందుకంటే వారి తయారీదారులు కదా, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. కాకపోతే శాంపిల్కి నేను కొన్ని డిజైన్స్ చూపిస్తాను. మరి ఇక మనం శారీస్లో ఫస్ట్ శారీస్ చూసేద్దాం, తర్వాత డ్రెస్సెస్కి వెళ్దాం.
ఓకే అండి. ఓకే అండి.
చీర చూపించండి, ఇలా తీసుకోండి.
ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ హద్రక్ పట్టు శారీ అండి. మెయిన్ ఈ డిజైన్ హైలైట్ అవుతుంది చూడండి, బాడీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ కూడా.
ఓకే, ఇది ఎక్కువగా హైలైట్ అయింది. ఆ రోజు నాకు కూడా చాలా బాగా నచ్చిందమ్మా అసలు.
ఇలా వస్తుంది ప్యూర్ హద్రక్ పట్టు అనమాట. ఇది చిన్న కింద బార్డర్ ఇస్తాడు, 2 ఇంచ్ బార్డర్ అనమాట. ప్లస్ మళ్ళీ టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా ప్యూర్ వస్తుంది మనకి. డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది మనకి.
ప్యూర్ వస్తుంది. ఓకే, ప్యూర్ మంగళగిరి పట్టు చిన్న బార్డర్ అండి, అది తీసుకుని అజ్రక్ ప్రింట్ చేశారు.
హదరక్ ప్రింట్స్.
ఇది కొత్త డిజైన్. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
యా, దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అండి, బుడ్డీ స్టైల్లో వస్తుంది మనకి కంప్లీట్గా ఆల్ ఓవర్.
బ్యూటిఫుల్ శారీ కదా, అని చాలా క్లాస్గా ఉంటాయి శారీస్.
చాలా ట్రెడిషనల్ అనమాట, చాలా క్లాస్గా ఉంటుంది, రిచ్గా ఉంటుంది.
అవును. ఇవి ఎంతవరకు ధర ఉండొచ్చు?
బయటకి ఎక్కడికి వెళ్ళినా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు. ఈ శారీ వచ్చేసరికి మనకి 8000 పడుతుందండి.
8000 దాకా పడుతుంది.
8000 పడుతుంది.
ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి, మొత్తం అంతా కూడా హ్యాండ్ పెయింట్ చేస్తారు. మీకు ఇందులో ఇంకా ఏమైనా కలర్స్ లేకపోతే ఇంకేదైనా డిజైన్స్ కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారికి నేను నెంబర్స్ ఇచ్చేస్తాను కదా, వారితో మాట్లాడి మీరు వీడియో కాల్లో చూసుకుని నచ్చినవి తీసుకోండి.
దీంట్లో ప్రజెంట్ మనకి ఇంకొకటి ఉందండి. ఇది కూడా మనకి ప్యూర్ మనకి అదరక్ పట్టులో వస్తుంది అనమాట.
ఈ సారీ
కింద గోల్డ్ కలర్ బార్డర్ వచ్చి శారీ అంతా ఇలా ప్రింట్ స్టైల్లో వస్తుంది, హదరక్ ప్రింట్.
ఇది మంగళగిరి పట్టు మీద చేసింది.
ఇది మంగళగిరిలోనే హదరక్ పట్టు అండి.
అచ్చా, ప్యూర్ మంగళగిరి కంచి బోర్డర్ పట్టు తీసుకుని చక్కగా దీనికి ఏంటంటే మళ్ళీ మనకి అజ్రత్ ప్రింట్ చేశారు.
దీని మీద హదరక్ ప్రింట్ అనమాట, హదరక్ ప్రింట్.
ఇది బ్లౌజ్.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
కానీ ఈ డిజైన్ క్లాస్ డిజైన్ ఎలా అయినా కదా, చాలా బాగుంది.
చాలా ట్రెడిషనల్ అండి, చాలా రిచ్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది,
కట్టినా మనకి రిచ్గా కనబడుతుంది. సింపుల్ జ్యువెలరీ కూడా చాలా.
కంఫర్టబుల్ ఉంటుందండి. మెయిన్ చాలా మంది ఇప్పుడు ఏంటంటే ఎంత హెవీ అయినా లైట్ వెయిట్ ఉండాలి, కంఫర్టబుల్ ఉండాలి, వేసుకున్నా కూడా ఫ్రీగా ఉండాలనుకుంటారు కదా.
అవును అవును.
సేమ్ మనకి ఆ స్టైల్లోనే తయారు చేయించామన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే. ఇప్పుడు ఇందులో మనకి ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా కూడా మీకు దొరుకుతుంది.
డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏంటంటే కస్టమర్స్కి ఐడియా కోసం ఒక 2-3 శారీస్ చూపించబోతున్నాం అనమాట.
అవునవును.
దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇప్పుడు నేను 2 డిజైన్స్ చూపించాను కదండి, ఇవి మీరు పిక్ తీసి పెట్టుకోండి, వారిని అడగండి, నేను నెంబర్స్ ఇస్తాను CNR Handlooms వారిది. మీరు మంగళగిరి వెళ్ళి అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, అంటే స్టోర్కి వచ్చి. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవాలనుకుంటే నేను నెంబర్స్ ఇచ్చాను కదా, చీర డిజైన్ చూపించాను, ఈ పిక్ పెట్టేసేయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తారు. మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
Okay, pure pencil shibori saris అండి. ఇది చాలా బాగా రన్నింగ్ అనమాట. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ మనకి చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి అన్నమాట.
నేను లాస్ట్ టైము మంగళగిరి వచ్చినప్పుడు నాకు ఈ CNR హ్యాండ్లూమ్స్లో నేను షూట్ చేసినప్పుడు నాకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి.
ఇలా వస్తుంది pencil shibori saris,
ఇది చాలా కష్టంతో కూడుకున్న షిబోరి డిజైన్. ఇది ఎంత బాగుందో శారీ కదా.
చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు.
ఇవి అన్నీ కూడా చేనేత కార్మికుల కష్టం అండి. అంటే మనం దీన్ని ఎంకరేజ్ చేయాలి. అవి ఫ్యాన్సీ చీరలు ఎన్నో కడుతూ ఉంటాం, కానీ ఇదంతా కూడా హ్యాండ్తో చేస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన ఆర్ట్. ఇవన్నీ కూడా ఇవి మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. మంగళగిరి మన హ్యాండ్లూమ్.
యా,
ఇది ఎంతవరకు ధర ఉందమ్మా?
ఈ శారీ వచ్చేసరికి 3800 ఉందండి. ఇది 3800 ఉంది.
సింపుల్గానే వస్తుంది. 3800లో చక్కటి శారీ వస్తుందండి.
3800లో మంచి శారీ అండి, ప్యూర్ షిబోరి స్టైల్లో వస్తుంది.
మంగళగిరి పట్టు పెన్సిల్ షిబోరి డిజైన్ వస్తుంది. 3800లో ఎంత బాగుందో చీర చూడండి.
వీటిలో మనకు ఒక 4 కలర్స్ ఉన్నాయండి, అవి ఇప్పుడు చూపించబోతున్నాను.
ఓకే,
ఇది ఒకటి వస్తుంది చూడండి, మంచి పేస్టల్ షేడ్ అనమాట, లావెండర్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది.
డిజైన్ మారింది కొంచెం కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇవి 3800లోనే ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి సుమా. మీరు హాయిగా వారికి కాల్ చేయండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అసలు మామూలుగా లేదమ్మా, ఒక చీర పెట్టుకోవచ్చు, అంత బాగుంది చీర.
బ్లౌజ్
ఒక్కసారి ఇది ఓపెన్ చేయండి, పైన వేసుకొని చూస్తాను, ఎందుకో కలర్ బాగా నచ్చేసింది.
యా తీసుకోండి మేడం.
బాగుంది. డైలీ యూస్ మనకి నార్మల్గా వేసుకోవచ్చు.
ఎందుకంటే మనకి తయారీదారులు కదండి, క్వాలిటీ బాగుంటుంది. ఫస్ట్ మనకి క్వాలిటీయే. చూసారు కదా, ఇదంతా పెన్సిల్ షిబోరి అంటారు. చాలా కష్టంతో చేయాలి. మామూలు షిబోరి డిజైన్ వేరు, ఇది వేరు. దీని గురించి మనకి లాస్ట్ వీడియోలో కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. బ్లౌజ్ ఇటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఇది బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో అసలు. జాబ్ హోల్డర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ అందరికీ బాగుంటుంది, ఏ వయసు వారికైనా చాలా బాగుంటుంది. ఈ చీర 3800 ఉంది. ఇందులో మరొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపించండి, తీసుకో. ఇది కూడా బాగుంది కలర్. ఇవన్నీ ఏంటంటే మనకి పెన్సిల్ షిబోరి అంటారు. రేటు కూడా తక్కువ ఉందండి, 3800 అంటే మనకి చాలా తక్కువ ధరలో వచ్చినట్టే.
ఇదొక కలర్ అండి, ఇదొక కలర్.
ఎందుకంటే 4,800 అలా కూడా సేల్ చేస్తున్నారు, 4,500 అలా. ఇది మనకి హోల్సేల్ స్టోరు, వీళ్ళ తయారీదారులు.
చాలా అండి మంచి రీజనబుల్ వస్తుంది ప్రైస్ కూడా.
అవునమ్మా, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం.
ఇది మంగళగిరిలోనే ప్యూర్ పెన్ కలంకారీ పట్టు అండి. ప్యూర్ పెన్ కలంకారీలో వస్తుంది. కింద వచ్చేసరికి మనకి మొత్తం సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసరికి ఇలా ఇలా వస్తుంది. ప్యూర్ పెన్ కలంకారీలో వస్తుంది.
కానీ కలర్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది సార్.
చాలా బాగుంటుంది, మంచి ఎక్స్క్లూజివ్ కలర్ కూడా. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బేస్ అనమాట.
ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ స్ట్రైప్తో వస్తుంది, మంచి లైన్స్తో బ్లూ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
కింద బార్డర్ ఎలా ఉందో అలా వస్తుంది. దీని ప్రైస్ మనకి 4400 అండి, 4400 వస్తుంది.
బాగుందండి, చాలా బాగుంది. 4400. 4400లో మీకు చక్కగా డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మంచి పెన్ కలంకారీ వస్తుంది ప్యూర్.
నెక్స్ట్ ఇంకా మిగతా డిజైన్స్ కూడా చూద్దాం.
ఇందులోనే డిజైన్స్ ఉన్నాయన్నమాట మనకి. ఇది ఒక డిజైన్ వస్తుంది చూడండి, కొంచెం యానిమల్స్ అట్లా వస్తుంది డిఫరెంట్గా.
ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని ఇవన్నీ కూడా డిజైన్ చేయించినవండి.
బ్లౌజ్ ఎస్ అండి, యా
అసలు కొత్త డిజైన్స్ ఎంత బాగున్నాయో శారీస్.
చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ప్రజెంట్ మనకి బాగా రన్నింగ్ ఇవి, కస్టమర్స్ అందరు అడుగుతున్నారని ప్రత్యేకంగా వాళ్ళ కోసం చేయించాము ఇవన్నీ మనం.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది
ఇంకొకటి ఉంది, ఇదో కలర్ కాంబినేషన్.
రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. 4400 అంటే ఆల్మోస్ట్ మనకు మంచి రీజనబుల్ ధరలో వచ్చినట్టే.
బ్లౌజ్ రీజనబుల్ ప్రైస్ అండి, ఇది చాలా బాగుంది.
ఎందుకంటే ఈ మంగళగిరి డిజిటల్ ప్రింట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను చీరలు చూపించుకుంటూ వస్తున్నాను. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది. ఎందుకంటే దానికంటే కూడా నేను తయారీదారుల దగ్గర ఎక్కువ చూపించడానికి గల కారణం ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. 4400.
400 అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
ఇది మంగళగిరి పట్టులోనే బెంటెక్స్ హ్యాండ్ బార్డర్ అనమాట ఇది.
బెంటెక్స్ హ్యాండ్ బార్డర్.
యా
ఓకే.
ఇలా వస్తుంది ప్యూర్ మంగళగిరిలోనే బెంటెక్స్ హ్యాండ్ బార్డర్ అనమాట.
మనకి గంగా జమున బార్డర్లా వచ్చింది కదా,
అవునండి, కొంచెం సిమిలర్గా ఉంటుంది.
చాలా అందంగా ఉంది ఈ చీర.
ఇలా వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ అండి. బెంటెక్స్ హ్యాండ్ బార్డర్లో వస్తుంది మంగళగిరిలో. బాడీ అంతా ఇలా స్ట్రైప్ స్టైల్ వస్తుంది, lines, two sides equal borders అనమాట.
ఈక్వల్ బార్డర్, ఇందులో మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
పై కలర్ కింద కలర్ మారుతుంది. అవునండి, డిజిటల్ వస్తుంది. ఇది పళ్ళు అండి, రెడ్ కలర్ స్ట్రైప్స్లో వస్తుంది.
ఓకే అమ్మా,
సేమ్ పళ్ళు ఎలా వచ్చాడో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
బ్లౌజ్ చాలా బాగుంది.
మంచి బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
దీని ప్రైస్ అండి ఇది 2900 అండి, 2900 వస్తుంది.
చాలా తక్కువ అండి. 2900. ఒకసారి ఓపెన్ చేయండి, వేసుకోదాం.
షూర్ అండి,
2900లో ఎంత బాగుందండి బెంటెక్స్ బార్డరు, చాలా బాగుంది.
మంచి శారీ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ మంగళగిరిలోనే బెంటెక్స్ బార్డర్ వస్తుంది, హ్యాండ్ బార్డర్ అనమాట.
మీరు ఇష్టమైతే ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే నార్మల్ ఇలా ఏదైనా రెడ్ డిజైనర్ బ్లౌజ్ ఉంటే మెయింటైన్ చేసేసుకోవచ్చు.
కాంట్రాస్ట్
చాలా బాగున్నాయండి. మంగళగిరి పట్టుకు సంబంధించి చాలా సాటిస్ఫై అయ్యాను. ధర మీరు వింటున్నారు కదా, చాలా తక్కువగానే అనిపించింది. 2900 చాలా బాగుంది.
900 అండి, 2900.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి కదా, కలర్స్ కూడా
ఇందులో మనకి 3 కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ చూడండి. నాకు ఇష్టమైన లెమన్ ఎల్లో.
ఇదిగోండి పిస్తా గ్రీన్ ఒకటి వస్తుందండి, మంచి పిస్తా గ్రీన్.
ఓకే.
ఇంకొకటి ఇలా రాయల్ బ్లూ స్టైల్లో ఒకటి వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసరికి మంచి రెడ్ అనమాట, డార్క్ రెడ్లో వస్తుంది.
ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయండి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నేను శాంపిల్కి డిజైన్కి 2-3 చొప్పున చూపిస్తున్నాను.
మీరు దగ్గరగా ఉంటే స్టోర్కి విజిట్ అవ్వచ్చండి. లేదు మీకు వీలు కాలేదు, కొంచెం వేరే సైడ్ ఉన్నారంటే వీడియో కాల్లో కూడా మన వాళ్ళు చూపిస్తారు.
చూపించవచ్చు. అంటే ఈ 2-3 చూసుకుని ఇవే అని అనుకోకండి, ఇవి వందల సంఖ్యలో ఉంటాయి.
మీరు దగ్గరగా ఉన్న స్క్రీన్ షాట్ తీసుకొని రావచ్చు.
అందుకే నేను CNR Handlooms Mangalagiri వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను. మీరు వారికి చక్కగా కాల్ చేసుకోండి. ఈ డిజైన్ పిక్ పెట్టండి, ఇందులో కలర్స్ అడగండి, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారు. ధరలు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ అమ్మా.
మేడం ఇది వచ్చేసరికి ప్యూర్ పెన్ కలంకారీలో వస్తుందండి. పెన్ కలంకారీ పట్టు అనమాట.
అంతకుముందు మనం డిజిటల్ ప్రింట్ చూసాం, ఇది ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ వస్తుంది, పెన్ కలంకారీ స్టైల్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది. మనకి మంగళగిరి పట్టు మీద ఈ డిజైన్స్ అండి, ఎంత బాగుందో హాయిగా.
అవునండి. ఇంకోటి ఏంటంటే ఈ కలర్లో 2 షేడ్స్ వస్తాయండి.
అవును, డబుల్ షేడ్లో ఉంది, మన కల్నేతలో వచ్చినట్టుగా వచ్చింది కదా.
ఇలా చేస్తే కనుక మనకి కల్నేతలా అంటాం కదండి, సేమ్ ఎగ్జాక్ట్ అదే స్టైల్లో వస్తుంది. మంచి కల్నేతలో వస్తుంది కలర్ కూడా.
చాలా బాగుంది.
శారీ కూడా మొత్తం పెన్ కలంకారీలో వస్తుంది. కిందంతా సిల్వర్ బోర్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది అనమాట మనకి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ అండి, చాలా బాగుంటుంది.
ఇది పాలవాసన వస్తుందండి, ప్యూర్ పెన్ కలంకారీ చెప్పేయచ్చు.
ఇది మనం స్మెల్ చూసే చెప్పేయచ్చు అండి కలంకారీ అనేది ఈజీగా.
ప్యూర్ పెన్ కలంకారీ మీకు చాలాసార్లు వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ చీరలు ఏంటంటే ప్యూర్ పెన్ కలంకారీ అనేవి పాలల్లో నానబెడతారు. నానబెట్టిన తర్వాత వాటికి ఈ డిజైన్ అంతా వేయడం జరుగుతుంది.
డిజైన్ అంతా చేస్తుంది.
నాకు అబ్బాయి ఓపెన్ చేస్తేనే మంచి పాల విరుగుడు వాసన వస్తుంది. దాన్ని బట్టి మనం ప్యూర్ అని కనిపెట్టచ్చండి. ఇది ఎంతవరకు ప్రైస్ ఉందమ్మా?
ఇదండి. ఇది వచ్చేసరికి మనకి 13,000 వస్తుందండి.
అది నేను అనుకున్నా, ఎందుకంటే ఇక్కడికి వస్తుంది పాల విరుగుడు వాసన.
అవును.
13,000 చేంజ్ ఉందండి. ప్యూర్ వస్తుంది, ప్యూర్ పెన్ కలంకారీ అంటే హ్యాండ్ తోటి ఇదంతా కూడా పెయింట్ చేస్తారు. నెక్స్ట్
దీంట్లో ఇంకో కలర్ ఉందండి, బ్లౌజ్
ఈ రెండని కాదండి, 100 చీరల పైన ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. మీరు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు.
సేమ్ దీంట్లోనే ఇంకొక డిజైన్ అలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఇదైతే మాటలు లేవమ్మా, అంత బాగుంది చీర.
చాలా బాగుంది. ఒక్కసారి ఓపెన్ చేసేస్తాను.
షూర్ అండి.
ఇది మనకి 13,000 చేంజ్ వరకు పడుతుందండి.
13,000 అలా వస్తుందండి.
13,000 అలా ఉంది. మనకి ఏంటంటే మంగళగిరి ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని ఇదంతా కూడా పెన్ కలంకారీ, ప్యూర్ పెన్ కలంకారీ.
అలా వస్తుంది.
ఇది మళ్ళీ డిజిటల్ ప్రింట్ అలా కాదు. దీన్ని పాలల్లో కమ్మటి పాల వాసన వస్తుందండి. పాలల్లో ఈ చీరని ముంచి తీసి ఆ తర్వాత దీనికి హ్యాండ్తో పెయింట్ చేస్తారు. ఈ హ్యాండ్ పెయింట్ కూడా మొత్తం సెట్ చేసి పెట్టి ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుని చాలా చక్కగా పెయింట్ చేసుకుంటూ పెడతారు. ఇది చేతులతోటి చాలా శ్రమతో కూడుకున్న చీర. ఇలాంటివి మనం ఎంకరేజ్ చేస్తేనే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా మనం ఈ చీరల్ని చూపించగలుగుతాం. లేదు అంటే మనం కొనలేదనుకోండి, ఇంక ఈ చీరలు వాళ్ళ ప్రొడక్షన్ ఆగిపోతుంది. ఆగిపోతే నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి పుస్తకాల్లో చెప్పాలి, పలానా పెన్ కలంకారు ఉండేదట, లేకపోతే పలానా కంచిపట్టు ఉండేదట అట్లా. అందుకోసం హ్యాండ్లూమ్ చీరలు ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయండి. ఇవన్నీ మన హ్యాండ్లూమ్, మన రాష్ట్రాలకి సంబంధించింది. ఎంత బాగుందమ్మా చీర, చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ప్యూర్ పెన్ కలంకారీ అండి, 13,000 వరకు ఉంది. ఇందులో మీకు కావలసినవి దొరుకుతాయి CNR హ్యాండ్లూమ్స్లో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.